మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రజాస్వామ్యానికి మీ ఓటే పునాది TDP అధినేత Chandrababu అన్నారు. ఓటు హక్కును నిర్లక్ష్యం చేయొద్దని తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా ఓట్ల దొంగలు వచ్చారని Chandrababu ఆరోపించారు. మీ ఓటు తీసేస్తారు లేదా మార్చేస్తారు, జాగ్రత్త అంటూ హెచ్చరించారు. ఎప్పటికప్పుడు మీ ఓటును చెక్ చేసుకోండని తెలిపారు. అలాగే రాష్ట్రంలోని యువత తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని సూచించారు. రానున్న ఎన్నికల్లో ఏపీలో TDP, Janasena ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.